Hi friends, welcome to vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే కొంచెం నోటికి హితవుగా ఉంటుందని చారు అయితే పెడుతున్నానండి. ఇందులో టమాటా, కొత్తిమీర, అలాగే కొంచెం ధనియాలు, మిరియాలు కూడా వేస్తాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను. పోపు పెట్టేటప్పుడు ఉల్లిపాయ కూడా వేస్తానండి. ఇలాగ చారు బాగా మరిగిన తర్వాత పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈరోజైతే పెరిగిలు తీసుకొచ్చారండి. వీటిని కట్టు పెరిగిలు అంటారు కదా, వాటిని. ఈ కట్టు పెరిగిలు కూడా కొంచెం ఉప్పు, కారం ఇవన్నీ వేసి స్టోర్ చేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెడతాను. ఇది మరొకసారి వండుతాను. ఈరోజు వంటకం అయితే మీకు గురకలు వేపుడు చూపిస్తానండి. అది కూడా తవా మీద వేయించినటువంటి వేపుడు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. దీన్ని చాలా రకాలుగా వండుకోవచ్చండి. ఎందుకంటే ఈ తవా ఫ్రై చేసేవాళ్ళు కొంతమంది అయితే కొంచెం శనగపిండి వేసుకుంటారు, కార్న్ఫ్లోర్ వేసుకుంటారు, ఇవన్నీ వేసుకుని కూడా వేపుడు పెట్టుకుంటారు. క్రిస్పీగా రావడం కోసం. ఇవి ఏమీ లేకుండా కూడా క్రిస్పీగా వస్తుంది. అది ఎలాగనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చారు అనేది ఎప్పుడు బాగా మరిగితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసినట్లయితే తరువాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. చారు బాగా మరిగింది, పోపు అయితే పెట్టేసుకుందాం. ఈ చారు పోపులో అయితే ధనియాలు, కొంచెం మెంతులు, మిరియాలు ఇవన్నీ కూడా నేను పోపులోనే వేసాను. కాకపోతే ఏంటంటే చారు పోపుకి సంబంధించి మెంతులు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత చారు పోపు పెట్టుకుంటే కమ్మగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీకు ఇష్టమైతే ఈ చారు పోపులో ఎక్కువ టమాటా వేసి వేపుకుని అది కూడా టమాటా చారులో పెట్టుకునే వాళ్ళు ఉంటారు. మాకైతే ఈ విధంగానే నచ్చుతుందండి. మా వారికి ఆపరేషన్ అయిన తర్వాత కొంచెం కుట్లు అవి బాగా మాడడానికైతే చికెన్ కానీ లేదంటే మటన్ కానీ ఇవన్నీ తినమన్నారు. మటన్ చికెన్ అంటే పెద్దగా అప్పుడు తినకూడదు అంటున్నారు. అలాగే ఆయనకు కూడా ఇష్టం లేదు. మటన్ అంటే అస్సలు ఇష్టం ఉండదండి తనకి పెద్దగాను. అందుకే ఇంకా బాగా వేడి చేసేవి ఏమున్నాయని ఆలోచిస్తే ఇంకా గురకలు, అలాగే బొంబడాయి కొంచెం వేడి చేసి ఉంటాయి కదా, కొరమేను ఇలాంటివన్నీ ఉన్నాయి. కట్టి పెరుగులు, మట్టి కిడసలు ఇలాగా చెప్పారు. అందులో అయితే గురకలు దొరికినాయని చెప్పి మా అత్తయ్య గారు తీసుకుని వచ్చారండి. గురకలు అయితే ఈరోజు తవా ఫ్రై చేయమన్నారు ఈయన. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. తీసుకొచ్చిన రోజే నేను కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ బాగా పట్టించి పక్కన పెట్టానండి ఫ్రిడ్జ్లో. వాటికైతే నాట్లు పెట్టి పక్కన పెట్టాను. అదైతే మీకు వీడియోలో చూపించట్లేదు ఫ్రెండ్స్. అప్పుడు చేద్దాం వద్దా అనే ఉద్దేశంతోనే ఉన్నాను వీడియో. కాకపోతే ఎలాగో చేస్తున్నాను కదని చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఉప్పు, కారం, అలాగే పసుపు ఇవన్నీ వేసి సమానంగా కనుక మనం కారం అది వేసి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే చక్కగా బాగా పడుతుంది. విడిగా ఒక 2 ముక్కలు తీసారండి. వాటికైతే నాట్లు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ చేపల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇవి రుచిగా కూడా ఉంటాయి. మీకు ఇందులో బాగా ఇష్టమైతే గరం మసాలా కూడా బాగా ఎక్కువ వేసుకుని కూడా వేపుకోవచ్చు. నేనైతే వేగిన తర్వాత జల్లుతాను ఫ్రెండ్స్. అలా చల్లడం వల్ల టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే తినేటప్పుడు కూడా ముక్క కొంచెం కారకారంగా బాగుంటుందండి. ఎందుకంటే ఈయనకి ఆపరేషన్ అయిన ఉన్నది కనుక బాగా ఎక్కువ కారాలు అయితే వేయడం లేదు, సమానంగానే వేస్తున్నాను ఫ్రెండ్స్. నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనం ఏం చేప ముక్కలు వేసుకోవడమే. ఈ చేప ముక్కలకి ఉప్పు కారం మసాలా పట్టించాను కానీ అల్లం వెల్లుల్లిపాయ పట్టించలేదు. అది వేపేటప్పుడు పట్టిస్తేనే రుచిగా ఉంటుందనే ఉద్దేశంతో అలాగే వదిలేసాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది బాగా ఆ ముక్కలకి పట్టేటట్లుగా చక్కగా నేను కలుపుకుంటున్నానండి. ముక్కలకు బాగా పడితే టేస్ట్ బాగుంటుందని. ఈ గురకలు అనేవి చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయి. ఇదైతే కొంచెం సమానమైన సైజు. మీకు ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు. ఈ గురకలను అయితే నేను వేపుడు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదైతే రుచి చాలా బాగుంటుందండి. నాకు నాన్ వెజ్ అనేది పెద్దగా ఇష్టం అయితే ఉండదండి. నేను పెద్దగా తినను. ఏదైనా సరే తీసుకొచ్చినా ఆయన కోసమే పెడుతూ ఉంటాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా నాన్ వెజ్ అలవాటు అనేది బాగా తక్కువ. అయినప్పటికీ వంట అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఏదైనా సరే పెళ్ళైన కొత్తలో నాన్ వెజ్ తిందు వండదు అని అనుకునేవాడు చాలామంది ఉండేవారు. మా రిలేటివ్స్లోనే చాలామంది రకరకాలుగా అనేవారు. కానీ నేను ఏదైనా వండుతానండి. ఏదైనా సరే ఒకరి మీద డిపెండ్ అవ్వడం అనేది నాకు ఇష్టం ఉండదు. చిన్నప్పటి నుంచి కూడా మనకు రాంది నేర్చుకుని దానిలో మనం నైపుణ్యత అనేది తెచ్చుకోవాలి ఏదైనా సరే. అప్పుడే కదా మనం ఏంటనేది కూడా మనకు తెలుస్తుంది. అది చదువే కావచ్చు, లేదా ఇంట్లో పనులే కావచ్చు, ఏ విషయమైనా సరే అండి, ఆడవాళ్ళు అనేది చాలా వరకు ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదని నేను అనుకుంటాను. మన హస్బెండ్ వరకు, తల్లిదండ్రులు వీళ్ళందరూ మనం చూస్తారు, అది వేరే విషయం. కానీ కొన్ని కొన్ని విషయాల్లో అయితే ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదండి. ఏదైనా మనకు మనం ఓన్గా తెలుసుకోగలిగి ఉండాలి. ఇప్పుడైతే మనకి యూట్యూబ్ ద్వారా మనకు తెలియని విషయం అంటూ ఏదీ లేదు. ఏదైనా సరే సెర్చ్ చేస్తే అన్నీ తెలుస్తాయి. తెలుసుకుని మనం దాని ప్రకారం మనం ఫాలో అవుతే చాలా మంచిది. నేనైతే అలాగే అనుకుంటాను ఫ్రెండ్స్. మీరేమంటారనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఈ చేపలను కొన్ని ఏరియాల్లో అయితే జిలేబీలు అంటారు, అలాగే పైలెట్లు అని కూడా అంటారండి. నెల్లూరు ఆ సైడు వీటిని అయితే గురకలు అంటారు. అలాగే కొన్ని సైడ్ అయితే దీన్ని గవర్నమెంట్ గురకలు అని కూడా అంటారు. అది ఎందుకు అలా అంటారు అనేది నాకు తెలియదు. ఇవైతే చూడటానికి గురకలేనండి. వీటిని అవి నల్లగా ఉంటాయి కనుక కొంచెం శుభ్రం చేయడం కష్టం. గురకలు కదండి, ముళ్ళది ఉంటుంది, కొంచెం చాలా యాతన, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అలాగే గరం మసాలా, కొంచెం కారం, లైట్గా సాల్ట్ చల్లిన ధనియాల పొడి ఇవన్నీ చల్లుకుని కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ చల్లుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ అండి కారం ఉండవండి, కమ్మగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆయన ఏమన్నారని చెప్పి ఒక పచ్చిమిరపకాయ కూడా వేపుతున్నాను. ఇలా వేసుకుని బాగా వేగిన తర్వాత దించేసుకోవడమే ఫ్రెండ్స్. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొరమైన టేస్ట్ ఎలా ఉంటుందో అంతకు మించి ఉంటుంది. ఇది ఇగురు కూడా పెట్టుకుంటారు, కొంతమంది పులుసు కూడా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇది కూడా చాలా రుచిగా ఉంటుంది. మీకు ఏదైనా దొరికినట్లయితే ఇలాంటి ఫిష్ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముళ్ళు అనేవి పెద్దగా ఉండవండి, ఒకటే ముళ్ళు ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.